నిరుద్యోగ భృతి ఎవరికి ఇస్తారు? దీనికి ఏమేమి అర్హతలు ఉండాలి? ఏజ్ ఎంత ఉండాలి? అన్ని వర్గాలకు నిరుద్యోగ భృతి వస్తుందా? నిరుద్యోగ భృతి అప్లై చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేవి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పారు. ఎన్డీఏ కూటమి చెప్పిన విధంగానే ఈ పథకాన్ని ఆగస్టులో లాంచ్ చేయనుంది. కాబట్టి నిరుద్యోగ భృతికి ఎవరు ఎవరు అర్హులో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి కావలసిన అర్హతలు ఏమిటంటే, నెంబర్ వన్, తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డుకి అకౌంట్కి లింక్ అయి ఉండాలి. మాగాణి అనేది ఐదు ఎకరాల లోపు ఉండాలి. మెట్ట భూమి అనేది పది ఎకరాల లోపు ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నవారికి నిరుద్యోగ భృతి అనేది వస్తుంది. అలాగే దీనికి ఎవరు అర్హులు కాదంటే, ఎవరికైతే నాలుగు చక్రాల వాహనం ఉంటుందో, అంటే కార్ లేదా లారీ అటువంటివి ఉంటాయో వారికి ఈ స్కీమ్ అనేది వర్తించదు. అలాగే ల్యాండ్ అనేది పది ఎకరాల పైన ఉంటే ఈ స్కీమ్ అనేది రాదు. మాగాణి కూడా ఐదు ఎకరాల పైన ఉంటే రాదు. అలాగే కరెంటు బిల్లు ఎవరికైతే ఎక్కువ వస్తుందో వారికి కూడా ఈ స్కీమ్ అనేది వర్తించదు. ఇప్పుడు దీనికి ఏజ్ ఎంత ఉండాలో తెలుసుకుందాం. దీనికి ఏజ్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదు. అలాగే ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉన్న వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వారికే ఈ స్కీమ్ అనేది వస్తుంది. నిరుద్యోగ భృతి రావాలంటే ఇవి ఖచ్చితంగా చదివి పాస్ అయి ఉండాలి. డిగ్రీ పాస్ అయి ఉండాలి, లేదా అంతకు మించి పైన చదువులు ఏమైనా చదివి ఉండాలి. డిగ్రీ ఫెయిల్ అయిన వారికి ఈ స్కీమ్ అనేది రాదు. అలాగే టెన్త్, ఇంటర్ చదివిన వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదు. ఖచ్చితంగా డిగ్రీ పాస్ అయి ఉండాలి, లేదా పీజీ పాస్ అయి ఉండాలి, లేదా బీటెక్ పాస్ అయి ఉండాలి, లేదా ఐటీఐ లేదా డిప్లొమా అలాంటివి పాస్ అయి ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వస్తుంది. అలాగే ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఎవరికైతే పిఎఫ్ వస్తుందో వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదు. ఈ నిరుద్యోగ భృతి స్కీమ్కు అప్లై చేయడానికి ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఏంటంటే, మీరు ఏమైతే చదివి ఉంటారో దానికి సంబంధించిన మార్క్ లిస్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీరు ఏమైతే చదివి ఉంటారో దానికి సంబంధించి మీ జిల్లాల్లో వెళ్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ చేస్తారు. అది కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. అది చేసుకుంటూనే మీ అది చేసుకుంటేనే మీకు ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుంది, లేకుంటే రాదు. అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. ఎందుకంటే ఓటీపీలు అనేవి ఆ ఫోన్కు వస్తాయి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు కూడా అనుసంధానం అవ్వాలి. ఇవన్నీ ఉంటేనే నిరుద్యోగ భృతి స్కీమ్కి మీరు అప్లై చేసుకోవచ్చు.
నిరుద్యోగ భృతికి సంబంధించి మీకున్న అన్ని డౌట్స్ క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే మొదటిసారిగా చూడవచ్చు. Thank you for watching.